ఈ మొక్క వచ్చేసి ఆల్ స్పైసెస్ అండి. ఇందులో బిర్యానీ ఆకు కానీ, తేజ్పత్తా కానీ, మరి ఆల్ స్పైసెస్ ఈ మూడు రకాలు మన దగ్గరలో ఉంటాయి. ఇవి వచ్చేసి సంవత్సరం మొక్క. దీని రేట్ వచ్చేసి నూట ముప్పై ఐదు రూపాయలు ఇవి. అలాగే ఈ రకం వచ్చేసి బత్తాయి. ఇవి ఇది కోడూరు బత్తాయి అంటాం మనం. మన దగ్గర చాలా సంవత్సరాల నుంచి ఫేమస్ ఉన్న మొక్క ఇది. ఇప్పుడు బయట ఆగ్రా బత్తాయి అని కూడా మన దగ్గర చాలా నర్సరీలు అమ్ముతూ ఉంటారు. అది పెట్టిన తర్వాత చాలా వరకు అందులో రసం రాక చాలామంది రైతులు ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే నేను చెప్పేది ఏంటంటే, బత్తాయి పెట్టే వాళ్ళు ఎక్కువగా కోడూరు రకం కానీ ఇంకోటి రంగాపూర్ రకం కానీ మొక్కలు పెడితే కొంచెం లాభసాటిగా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఇది రెండు సంవత్సరాల మొక్క అండి. ఇది టూ హండ్రెడ్ రూపీస్. ఇది మొక్క వచ్చేసి నిమ్మ అండి. ఈ నిమ్మలో ఇది తైవాన్ నిమ్మ, అంటే తైవాన్ వెరైటీ. ఇది మామూలుగా నిమ్మ వచ్చేసి రెండు నుంచి మూడు సంవత్సరాల తర్వాత కాపు స్టార్ట్ అవుతుంది. కానీ ఈ తైవాన్ వెరైటీ వచ్చేసి పెట్టిన ఆరు నెలలకే మనకు కాయ రావడం జరుగుతుంది. ఇది పెద్దగా ఎత్తుగా పెరిగే మొక్క కూడా కాదన్నట్టు. అంటే కొంతమంది నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు లేదా పది సంవత్సరాల వరకు మేము పంట ఉంచుకొని ఆ తర్వాత తీసేయాలనుకుంటున్నాం అనే వాళ్ళకి ఈ తైవాన్ నిమ్మ అనేది బెస్ట్ సజెషన్ అన్నట్టు. మరి ఇది కోతులు కూడా పెద్దగా దీన్ని ముట్టుకోవు. ఈ తైవాన్ నిమ్మ వచ్చేసి ఇంతకుముందు చాలామంది ఆ బాలాజీ నిమ్మ కానీ ఇంకో రకం నిమ్మ అనేది మూడు నుంచి నాలుగు సంవత్సరాల టైం పట్టేది కాబట్టి అంత ఇంట్రెస్ట్ చూపించలేకపోయారు. కానీ ఇప్పుడు ఇది కొత్తగా వచ్చిన వెరైటీ తైవాన్ నిమ్మ అండి. ఇది సంవత్సరం మొక్క. ఇది వీటికి వచ్చేసి ఒక ఎకరానికి అంటే ఆరు బై పది, ఆరు బై పన్నెండు లేకపోతే పది బై పది అని ఫీ రేంజ్లో ఈ మొక్కను నాటుతూ ఉంటారు. ఒక ఎకరానికి వచ్చేసి మూడు వందల నుంచి నాలుగు వందలు రేంజ్లో మొక్కలు పెట్టుకోవచ్చు అన్నట్టు. అంటే మన డిస్టెన్స్ని బట్టి అన్నట్టు లోపల ఒక ట్రాక్టర్ తిరిగే అంత రేంజ్లో ఈ మొక్కలు నాటుకోవచ్చు. ఈ నిమ్మ ప్రైస్ వచ్చేసి మామూలుగా మన దగ్గర సంవత్సరం మొక్క అంటే కొంచెం పెద్ద సైజు మొక్కలు అమ్ముతూ ఉంటాము. ఇవి హండ్రెడ్ రూపీస్ నుంచి వన్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్లో ఉంటాయి ఈ మొక్క రేట్ వచ్చేసి. ఇప్పుడు ఈ రకం వచ్చేసి Sapota అండి. ఇది ఇది కాలాపత్తి Sapota. ఇది ఈ సంవత్సరం ఏజ్ ఉన్న మొక్క ఇది. ఇందులో రెండు రకాలు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఒకటి క్రికెట్ బాల్ Sapota మరియు కాలాపత్తి Sapota అనేది. ఇంకోటి పాల Sapota కూడా ఉండేది, కానీ అది తెంపిన తర్వాత జిగురు జిగురు రావడం వల్ల ఇప్పుడు చాలామంది రైతులు దాన్ని ఇంట్రెస్ట్ చూపట్లేకపోతున్నారు. అందుకే ఇప్పుడు కాలాపత్తి సపోటాకే ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపుతున్నారు. దాని ప్రైస్ వచ్చేసి నూట ముప్పై ఐదు రూపాయలు అండి. ఇది సంవత్సరం మొక్క. వీటితో పాటు ఇవి జామ. ఇది ఈ జామలో మూడు రకాలు మన దగ్గర ఉన్నాయి. ఇందులో తైవాన్ జామ కానీ, తైవాన్ వైట్ కానీ, అలబా సఫేదా కానీ, ఈ మూడు రకాలే ఎక్కువగా రైతులు ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. ఇవి ఈ హైట్ ఉన్న మొక్కలు మొత్తం వచ్చేసి సఫేదా వెరైటీ. అంటే ఈ సఫేదా వెరైటీలో కూడా మనము కటింగ్ మొక్కలు కాకుండా ఎయిర్ లేయరింగ్ ప్రాసెస్లో ఉన్న మొక్కలు మనం తెస్తాము. దాని ద్వారా పంట అనేది మీకు మెయింటెనెన్స్ పెట్టిన తర్వాత మెయింటెనెన్స్ తగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు చాలామంది బయట తైవాన్ పింక్ అండ్ తైవాన్ వైట్, ఈ రెండు రకాలు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుందండి. అయితే వీటిలో చాలామంది బయట నర్సరీ వాళ్ళు తైవాన్ పింక్నే తైవాన్ వైట్ అని చెప్పి అమ్ముతూ ఉంటారు. అయితే మన దగ్గర అలా కాదన్నట్టు, దేని దానికి సపరేట్ సపరేట్ రేట్లు, సపరేట్ సపరేట్ వెరైటీ పక్క పక్కనే ఉంటాయి కాబట్టి మీరు చూసినా కూడా ఈజీగా గుర్తుపట్టవచ్చు. మనకు జామలో వచ్చేసి రేటు అరవై రూపాయల నుంచి డెబ్బై ఐదు రూపాయలు, ఎనభై రూపాయల రేంజ్లో ఉంటుంది. ఇవి వచ్చేసి జీడి మామిడి అండి. ఇది ఈ జీడి మామిడి అనేది ఎక్కువగా పలాస సైడ్ ఎక్కువగా మనం ఈ రకాన్ని చూస్తూ ఉంటాము. ఇవి హైబ్రిడ్ మొక్క అన్నట్టు, అంటే ఇది గ్రాఫ్టింగ్ ఉన్న మొక్క. ఇది దీని ప్రైస్ వచ్చేసి నూట యాభై రూపాయలు. ఇవి సంవత్సరం మొక్కలు. ఇవి ఇది కూడా పెట్టిన సంవత్సరం సంవత్సరంన్నరకే దీని పిందెలు స్టార్ట్ అవుతాయి మన దగ్గర ఇవి. ఇప్పుడు మనం చూస్తున్నది ఇది పనస అండి. ఈ పనసలో మనకు మూడు రకాలు ఉంటాయి. ఒకటి గమ్లేస్ పనస, ఒకటి పింక్ పనస, ఒకటి ఆల్ టైమ్ రెడ్ పనస అన్నట్టు. ఇది పింక్ పనస. ఈ పనస వచ్చేసి మీరు పెట్టిన సంవత్సరానికే ఇది కాయ స్టార్ట్ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఇది మనకు టెర్రస్ టెర్రస్ మీద కూడా పెట్టుకోవచ్చు అన్నట్టు. దీని ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్. ఇది ఇంతకుముందు మనం నార్మల్ మనం మన దగ్గర పెరిగే పనస పెట్టేవాళ్ళు, అది వచ్చేసి ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ తర్వాత ఖాతా స్టార్ట్ అయ్యేదండి. కానీ ఈ పనస పింక్ పనస కానీ రెడ్ పనస కానీ మనం పెట్టిన ఆరు నెలలు లేదా సంవత్సరం లోపల మనం మెయింటైన్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఆటోమేటిక్గా కాయలు రావడం జరుగుతుంది. ఇప్పుడు ఇది మిద్దె తోటల మీద కూడా మిద్దె తోటల మీద కూడా పెడతారు. దీన్ని వియత్నాం పనస కూడా అంటాం అన్నట్టు మనం. ఇది మనం ఈ సైజు వచ్చేసి నార్మల్ మన పనస సైజు ఉండదు, మీడియం సైజులో ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి వన్ థర్టీ ఫైవ్ రూపీస్ అండి ఇది. మళ్ళీ ఈ రకం వచ్చేసి ఆల్ టైమ్ Mango అంటాం దీన్ని, మనం థాయ్ మ్యాంగో కూడా అంటాం అన్నట్టు. మామిడిలో పొట్టి జాతులో ఇది ఒకటి. దీని ప్రైస్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ ఇది. ఇది కూడా టెర్రస్ గార్డెన్ మీద పెట్టుకోవచ్చు మనం ఈజీగా. మరి ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా ఎప్పుడు ఖాతా మీద ఉంటుంది ఈ రకం వచ్చేసి. ఇప్పుడు ఇవి వచ్చేసి స్టార్ ఫ్రూట్ అండి. ఇది అంటే మన సిట్రస్ జాతికి చెందిన మొక్క ఇది. ఇందులో సి విటమిన్ కూడా ఉంటుంది. ఇది కూడా ఈ మధ్యలో కొత్తగా వచ్చిన మొక్కలో ఇది ఒకటి. అంటే ఇందులో స్వీట్, ఇంతకుముందు నార్మల్ పులుపు ఉండే మొక్కలు వచ్చేది, ఇప్పుడు ఇది స్వీట్ స్వీట్ వెరైటీ వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్. ఇది గ్రాఫ్టెడ్ మొక్క. ఇది ఇది కూడా మిద్దె తోటకు సంబంధించిన మొక్క, మరి తోటలు కూడా పెట్టుకోవచ్చు. ఇవి వచ్చేసి ఆయుర్వేదానికి సంబంధించిన మొక్క అన్నట్టు, అంటే నూనె నూనె ఫ్రూట్ అంటాం. దీన్ని జ్యూస్ చేసుకోవడం తాగడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. వీటి రేటు కూడా టూ హండ్రెడ్ రూపీస్ అండి ఇది. ఇందులో కొంచెం చిన్న సైజు అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్లో ఉంటుంది. ఇవి వచ్చేసి యాపిల్. ఇవి ఇవి అన్నా వెదర్ హాట్ వెదర్ యాపిల్ అంటాము, లేదా అన్న యాపిల్ అంటాము మనం వచ్చేసి. ఇది మన వాతావరణానికి సంబంధించిన మొక్క. ఇప్పుడు బయట మీరు ఇంతకుముందు యూట్యూబ్లో చూసే ఉంటారు, మన ఆదిలాబాద్ సైడ్ కానీ నిజామాబాద్ సైడ్ కానీ ఆపిల్ తోట పెట్టారు. అది ఇదే రకం అండి. ఇది అన్న యాపిల్. ఇది దీని ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్. ఇది ఇది సంవత్సరం మొక్క ఇది. ఇప్పుడు ఈ రకం వచ్చేసి నిమ్మలో స్వీట్ లెమన్. ఇది ఇది కూడా ఇంపోర్టెడ్ మొక్కనే. ఈ ఆల్రెడీ ఈ కాయలు కూడా కాస్తూ ఉంటాయి. ఇది ఎప్పుడైతే ఈ కలర్ ఎల్లో కలర్ షేప్లో వస్తుందో అప్పుడు ఇది స్వీట్నెస్ అందుకుంటుందండి. ఇది డైరెక్ట్ దీన్ని తీయకుండా, తోలు తీయకుండా డైరెక్ట్ మనం నోట్లో వేసుకొని తినేయచ్చు. ఇది దీని ప్రైస్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్. ఈ మొక్క వచ్చి తీగ జాతికి చెందింది. ఇది ఇది ప్యాషన్ ఫ్రూట్ అంటాము.
ఇది ఏదైనా దీనికి ఒక సపోర్ట్ ఇస్తే దీన్ని అల్లుకుంటా వెళ్ళిపోతూ ఉంటుంది. మరి కాయలు కూడా కాస్తుంది. ఈ కాయలు అనేది ఇది కూడా హెల్త్ పర్పస్ ఉన్న మొక్క. ఇది జ్యూస్ చేసుకొని దీనికి ఎక్కువగా పేషెంట్కు ఉన్న వ్యక్తులకి ఇది ఇస్తూ ఉంటారు. దీని ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇందులో చిన్న సైజ్ మొక్కలు ఉంటే హండ్రెడ్ రూపీస్లో దొరుకుతుంది ఇది. మరి ఈ రకం వచ్చేసి ఉసిరి. ఇది ఇది కూడా మనకు చాలా కాలం నుంచి ఉన్న మొక్క ఇది. అయితే ఇందులో ఈ ఉసిరి వచ్చేసి కాంచన ఉసిరి అంటాం అన్నట్టు. పెట్టిన ఈ ఉసిరి వచ్చి పెట్టిన సంవత్సరం లేదా రెండు సంవత్సరాలకే ఖాతా అందుకుంటుంది. వీటి ప్రైస్ వచ్చేసి నూట యాభై రూపాయలు ఇవి. ఈ రకం వచ్చేసి ఆల్బుకర్ ఇది. ఈ పైన ఆకులు కొంచెం ఎరుపు రంగులో ఉంటుంది. ఇది గుర్తుపట్టడానికి ఈ గుర్తుపట్టవచ్చు మీరు ఈ మొక్కని. కొంచెం పైన వచ్చి చిగురు వచ్చి ఎరుపు రంగులో ఉంటుంది. ఇలా చాలా మొక్కల్లో చాలా తక్కువగా ఉంటుంది ఇలా ఎరుపు అనేది. దీని ప్రైస్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ ఇది. ఇప్పుడు ఇంతకుముందు ఆల్బుకర్ అనేది మన దగ్గర రాదు అని అపోహ ఉండేది, కానీ ఇప్పుడు చాలామంది కూడా పెడుతున్నారు ఈ రకం వస్తుందని చెప్పేసి. మరి వీటితో పాటు మన దగ్గర లీచీ కూడా ఉంటుందండి. ఇది గ్రాఫ్టెడ్ లీచీ. ఇది ఇది కూడా ఇది పెట్టిన ఒక టూ టు త్రీ ఇయర్స్ తర్వాత మన దగ్గర ఖాతా స్టార్ట్ అవుతుంది. అంటే అంత తొందరగా ఈ వెరైటీ రాదన్నట్టు కొంచెం లేట్ ప్రాసెస్లోనే వస్తుంది. ఫస్ట్ మనది ఈ మొక్కను బతికించగలిగితే చాలండి, ఆ తర్వాత ఆటోమేటిక్గా కాయ అదే వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ ఇది. ఇవి వచ్చేసి పాల్సా అండి. అంటే కొంచెం పులుపు రేంజ్లో ఉంటుంది ఈ పాల్సా అనేది. మీడియం రేంజ్ హైట్ ఉన్న మొక్కలు ఇవి. వీటి ప్రైస్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ ఇవి. ఆల్రెడీ కూడా ఇవి పూత మరి కాయ స్టార్ట్ అయింది ఇక్కడ మన దగ్గరనే. ఇది లక్ష్మణఫలం అండి. ఇది ఇది కూడా మనకి హెల్త్కి ఔషధం ఉన్న మొక్కనే. ఈ లక్ష్మణఫలంతో పాటు మన దగ్గర రామఫలం కానీ, సీతాఫలం కానీ, హనుమఫలం కానీ ఈ మొక్కలు కూడా మన దగ్గర దొరుకుతాయి. ఈ లక్ష్మణఫలం వన్ ఇయర్ మొక్క వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ ఇది. ఇంకోటి సీతాఫలంలో ఎన్ఎంకే గోల్డ్ సీతాఫలం కానీ, బాలనగర్ సీతాఫలం కానీ మన దగ్గర ఉన్నాయి. ఇప్పుడు బాలానగర్ సీతాఫలం వచ్చేసి ఒరిజినల్ బ్రీడ్ అనేది. అది eight months to one year ఉండే మొక్క సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి ఎయిటీ ఫైవ్ రూపీస్ మధ్యలో అమ్ముతూ ఉంటాము. అది కూడా వన్ ఇయర్ మొక్క ఫోర్ కేజీ బ్యాగ్లో మనం సేల్ చేస్తూ ఉంటాం అన్నట్టు. వాటితో పాటు ఇది వాటర్ యాపిల్. ఇది ఈ వాటర్ యాపిల్లో ఇప్పుడు ఈ మధ్య బాగా పెడుతున్న మొక్కల్లో ఇది కూడా ఒకటి. ఇది రెడ్ వాటర్ యాపిల్, రెడ్ కలర్లో ఉండే వాటర్ యాపిల్ ఇది. ఇది కూడా పెట్టిన ఒక వన్ ఇయర్ లోపే ఖాతా అందుకుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి వన్ థర్టీ ఫైవ్ రూపీస్ అండి ఇది. ఇవి నేరేడు, ఈ రకం వచ్చేసి నేరేడు ఇది. ఇది నేరేడులో రెండు రకాలు ఉన్నాయి మన దగ్గర. ఒకటిది బహుడోలి రకం అని, ఇంకోటిది ఈ మధ్యలో వచ్చిన కాటం నేరేడు అని. ఈ కాటం నేరేడు అనేది వన్ ఇయర్ లేదా వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే ఖాతా రావడం రావడం జరుగుతుంది. బహుడోలి మాత్రం త్రీ టు ఫోర్ ఇయర్స్ దాన్ని మెయింటైన్ చేసుకున్న తర్వాత దిగుబడి స్టార్ట్ అవుతుంది. ఇవి బహుడోలి వెరైటీ ఇవి. దీనికి ఒకసారి పెట్టిన ఒక టూ ఇయర్స్ తర్వాత కూడా దీనికి వాటర్ వాటర్ లేకుండా కూడా తట్టు తట్టుకోగల మొక్క ఇది. ఈ రకం వచ్చేసి ఇప్పుడు మన దగ్గర అన్ని నార్మల్ రకాలతో పాటు కొన్ని రేర్ వెరైటీస్ కూడా ఇంపోర్టెడ్ ప్లాంట్ ప్లాంట్స్ కూడా ఉంటాయి. అందులో ఈ ఇది జబుటికా అనే రకం ఇది, మరియు ఇది లోకట్ అనేది. వీటి ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఇవి. వీటితో పాటు మన దగ్గర మిరాకిల్ కానీ, బ్లూబెర్రీ కానీ, అవకాడో, గ్రాఫ్టెడ్ అవకాడో కానీ, పీచ్ కానీ, ప్లమ్ కానీ, పియరు, లాంగాను, ఇవన్నీ ఇంపోర్టెడ్ ఫ్రూట్ ప్లాంటేషన్ అండి. ఇవన్నీ కూడా మన దగ్గర వన్ ఇయర్ మొక్కల్లో ఉంటాయి. వీటితో పాటు మనకు తోటకు సంబంధించిన ముఖ్యంగా మామిడి మొక్కలు కూడా ఉంటాయి. ఈ మామిడి మొక్కల్లో కూడా టూ ఇయర్స్ రెండు సంవత్సరాల మొక్కలు మరియు మూడు సంవత్సరాల మొక్కలు ఉంటాయి. అందులో ఇప్పుడు మియాజాకి మ్యాంగో కూడా బాగా ట్రెండింగ్లో ఉన్న మొక్క, ఆ మొక్కను కూడా మేము అమ్మడం జరుగుతుంది. ఈ మామిడి మొక్కల్లో రెండు సంవత్సరాల మొక్కలు చూద్దాం, మరియు మూడు సంవత్సరాలు ఉన్న మొక్కలు కూడా చూద్దాం. మన Telangana AGRO Nursery లో ఎక్కువగా ఫేమస్ అయ్యేది కొబ్బరి మరియు మామిడి అండి. ఈ మొక్కలు వచ్చేసి సిలోన్, ఇది ఆరెంజ్ కలర్ సిలోన్ అండి. ఇది మలేషియన్ గ్రీన్ డ్రాఫ్ట్. వీటితో పాటు మన దగ్గర డి ఇంటూ టీ కానీ, టీ ఇంటూ డి కానీ, గంగా బొండం, చెన్నంగి, ఇలా ఒక నాలుగు నుంచి ఐదు రకాల మొక్కలు అమ్ముతూ ఉంటాము. ఇవి సంవత్సరం ఉన్న మొక్కలు ఇవి. ఈ మొక్కల్ని మనం ప్రత్యేకంగా తమిళనాడుకు వెళ్ళి తీసుకురావడం జరుగుతుంది. అక్కడ ఉన్న తోటలను చూసి, రైతులను చూసి, ఎవరైతే మనకు నమ్మకంగా ఇస్తున్నారో వాళ్ళ దగ్గర మనం చూసుకొని కొనుక్కురావడం జరుగుతుంది. అక్కడ ఉన్న మొక్కల్ని ఇక్కడ ఒక మూడు నుంచి నాలుగు నెలల పాటు వాటిని డెవలప్ చేసి అమ్మడం జరుగుతుంది. ఈ మొక్క ప్రైస్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు అండి. ఇందులో డి ఇంటూ టీ అనే రకం ఉంటుంది. అంటే డీజే సంపూర్ణ కానీ, గంగ రామ్ గంగ కానీ, మరియు డి ఇంటూ టీ, ఈ మూడు కూడా ఒక రక ఒక ఒకే రక ఒక జాతి రకానికి చెందినవే. ఆ డి ఇంటూ టీ మాత్రం త్రీ ఫిఫ్టీ రూపీస్ రేట్ అండి. ఇవి ఫోర్ ఇయర్స్ కంపల్సరిగా మూడు సంవత్సరాలు అంటారు, కానీ మూడు సంవత్సరాలు మన దగ్గర ఏ కాయ కూడా రాదు. నాలుగు నుంచి నాలుగున్నర సంవత్సరాల మధ్యలో గ్యాప్లో ఇది ఖాతా రావడం జరుగుతుంది. ఒక మొక్కకు వచ్చేసి వంద నుంచి నూట యాభై కాయలు రావడం జరుగుతుంది. వాటర్ కూడా five hundred to six hundred M L water ఉంటుంది ఇందులో. మంచి బ్రీడ్ ఉన్న మొక్కలు ఇవి. ప్రతి బ్యాచ్కి మేము ఒక ట్రక్లో మూడు వేల మొక్కలు తెస్తూ ఉంటాము. ఆ మూడు వేల మొక్కలు మే నుంచి స్టార్ట్ అవుతా ఉండే. ఈ ఖాళీ అయిన మొక్కలన్నీ కూడా కొబ్బరి మొక్కలే అన్నట్టు. ఈ తొలిసారి పడిన తొలకరి జల్లులతోటి రైతులు వచ్చేసి దగ్గర దగ్గర ఒక ఇరవై ఐదు వందల మొక్కల వరకు మన దగ్గర అయిపో అయిపోవడం జరిగింది. ఇప్పుడు కేవలం ఒక ఐదు వందల మొక్కలు కూడా ఉన్నాయి. అవి కూడా ఆర్డర్ ఆర్డర్ మొక్కలు ఉన్నాయి అన్నట్టు. మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ కూడా వచ్చే ఒక పది రోజుల్లో రావడం జరుగుతుంది. అంటే మనకు ప్రతి కొబ్బరి మొక్కలు కూడా కంపల్సరీ తమిళనాడు నుంచే రావడం జరుగుతుందండి. అక్కడ కూడా ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఉంది అన్నట్టు. ఆ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ సైంటిఫిక్గా జరిగే ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళ దగ్గర నుంచే మనం మొక్కలు రావడం జరుగుతుంది.